సో ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. తెలంగాణలో దొంగ డాక్టర్లు. సో తెలంగాణలో భారీగా దొంగ డాక్టర్లు అయితే బయటపడ్డారు. ఒకేసారి అయితే వీరందరినీ పట్టుకోవడం అయితే జరిగిందనమాట. అయితే ప్రజలు ఇప్పటి వరకు ట్రీట్మెంట్ చేయించుకున్న వారందరూ కూడా అలర్ట్గా అయితే ఉండాలి. ఎందుకంటే భారీగా దొంగ డాక్టర్లు అయితే ఉన్నారు తెలంగాణలోని. telangana వైద్య మండలి సభ్యులు ఐడిపిఎల్ చింతల్, షాపూర్ నగర్ ప్రాంతాల్లో నిర్వహించిన తనిఖీల్లో యాభై మంది నకిలీ వైద్యులను గుర్తించారు. కేవలం ఈ మూడు ప్రాంతాల్లోనే యాభై మంది నకిలీ డాక్టర్లను పట్టుకున్నారంటే ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎంతమంది నకిలీ డాక్టర్లు ఉంటారో తెలుసుకోవచ్చు. ఎనిమిది మంది సభ్యులు వేరువేరు బృందాలుగా ఏర్పడి తనిఖీలు చేశారు. నకిలీ వైద్యులు తమ ఆరోగ్య కేంద్రాల్లో రోగులకు చేర్చుకుని పెద్ద సంఖ్యలో యాంటీబయాటిక్స్ ఇస్తున్నట్లు గుర్తించారు. తాము వైద్యులమని పేర్కొంటూ బోర్డులు పెట్టడమే కాకుండా వాటికి అనుబంధంగా మెడికల్ దుకాణాలు, డయాగ్నోస్టిక్ సెంటర్లను కూడా ఏర్పాటు చేశారని కూడా వైద్యాధికారులు అయితే కనుగొన్నారు. యాభై మంది నకిలీ వైద్యులపై ఎఫ్ఐఆర్లు నమోదు కాగా ఇద్దరిని జైలుకు పంపినట్లు అధికారులు అయితే వెల్లడించారు. తనిఖీల్లో వైద్యులు ప్రతిభ లక్ష్మి, కిరణ్ కుమార్, సన్నీ డేవిస్, ఇమ్రాన్ అలీ, విష్ణు, పాండు తదితరులు అయితే ఉన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ విధంగా చూసుకున్నట్లయితే telangana వ్యాప్తంగా కొన్ని వేలల్లో అయితే ఈ నకిలీ డాక్టర్లు అయితే ఉండబోతున్నారని చెప్పేసి తెలుస్తుంది. ఈ మూడు ప్రాంతాల్లోని యాభై మంది నకిలీ డాక్టర్లు పట్టుకున్నారు. సో ఎవరైనా సరే ట్రీట్మెంట్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు ఖచ్చితంగా ఆయన డాక్టర్ కాదో తెలుసుకొని అయితే చేయించుకోవడం మంచిదని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.